స్కాలర్షిప్ల పైన కానీ, పిహెచ్డి స్కాలర్షిప్ల పైన కానీ అనేక అంశాలు ఉన్నాయి. వాస్తవానికి అన్ని విషయాలు వాస్తవానికి తెలుసు, ఎందుకంటే మీ మధ్యలోకి వెళ్ళి మీకోసం పోరాడిన వ్యక్తిని ఇవన్నీ నాకు తెలుసు. కాకపోతే నేరుగా ప్రభుత్వం తరఫున ఒక ప్రతినిధిగా ఈ రోజు ఇక్కడ నేను ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు రాలే, మీ మధ్య ఉన్న ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుని లెక్కనే మీ మధ్యలోకి వచ్చిన. కాకపోతే సమస్యలు ఇక్కడ ఏదో ఫెలిసిటేషన్ కో ఇక్కడ ఏదో సంబంధించి మనం ఏదో నన్ను ఫెలిసిటేట్ చేయడానికి ఇక్కడ రాలే. మీ సమస్యలు తెలుసుకొని ఈ సమస్యని పరిష్కరించడానికి తమ్ముళ్ళు ఒక ఐదు నిమిషాలు ప్లీజ్ మీతోటి మాట్లాడి మీ ఇష్యూస్ ని ప్రాపర్ రిప్రజెంటేషన్ తోటి తీసుకొని మీ ఇష్యూస్ ఏవైతున్నాయో అఫీషియల్ గా పెట్టి సంబంధించిన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి, ఎందుకంటే వందకి వంద సమస్యలు పరిష్కారం ఎక్కడ కావు, కానీ వందలో కనీసం ఎనభై శాతం సమస్యలు ఈ ప్రభుత్వం మాది, మీరు గెలిపించిన ఈ ప్రభుత్వం మాది అని చెప్పి మీకు నమ్మకాన్ని కల్పించడానికి ఈ రోజు నేను మీ దగ్గరకు వచ్చిన. దయచేసి మీలో కోపం ఉన్నా, మీరు ఏది మాట్లాడాలనుకున్నా, మీరు తిట్టినా కూడా నవ్వుతూ నేను స్వాగతిస్తా. ఎందుకంటే ఈ రోజు ఈ స్థానాన్ని కల్పించింది మీరు, మమ్మల్ని ప్రశ్నించే హక్కు మీకే ఉంది. మమ్మల్ని తిట్టాలన్నా ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఆ దొంగలకి హక్కు లేదు. మమ్మల్ని తిట్టాలన్నా మమ్మల్ని గల్లా పట్టుకుని అడిగే హక్కు మీ ఒక్కరికే ఉంది. దానికోసం మీరు ఏదన్నా కూడా స్వాగతించడానికి మేము సిద్ధంగా ఉన్నా. కాకపోతే మీరే, ఎందుకంటే మనం అనుకునే దానికంటే ఎక్కువ మంది వచ్చారు, కాకపోతే మీరే ఇష్యూస్ ఏమైందో మీరు ఒక్కరుగా అంటే ఒక్కొక్కరు మీరు లేచి మీ ఇష్యూస్ ని చెప్తే మీ ఇష్యూస్ నేను అడ్రస్ చేసుకొని రాసుకుంటా. ఓవర్లాప్ కాకుండా ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్ ఉంది, దాదాపు ఇక్కడ మీరే వెయ్యి మంది ఉన్నారు. దానికి సంబంధించి మీ ఇష్యూని అడ్రస్ చేసి దాని గురించి కూడా స్పష్టత ఏందో ఇచ్చి మాట్లాడతా. దానితో పాటు వేరే ఇష్యూస్ ఏవైతున్నాయో మెగా డిఎస్సి డిఎస్సికి సంబంధించి కొంతమంది వచ్చారు, ఏడబ్ల్యూ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వచ్చారు, గ్రూప్ ఫోర్ క్యాన్సిల్ చేయాలని కొంతమంది వచ్చారు, గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇవ్వాలని కొంతమంది వచ్చారు. సో ఇవన్నిటిపైన సంపూర్ణ డిస్కషన్ చేసి రెండు గంటలు మీ మీ దగ్గరనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా. ఇవన్నిటి తీసుకొని ఇవన్నీ ఏ రకంగా క్లారిటీగా పరిష్కరించాలని చెప్పి ఒక కంక్లూజన్ తోటి ఇక్కడికి వెళ్ళి నేను బయటికి పోతా. అందుకే అందరూ కొంచెం పేషెన్స్ తోటి పది సంవత్సరాలు ఓపిక పట్టారు, రెండు గంటలు ఓపిక పట్టి మీ సమస్యని ప్రాపర్ గా ఇప్పుడు సాధ్యం కానివి, అసలు సాధ్యం కానివి అన్న ఇది కాకపోయింది మీకు కూడా తెలుసు. ఏది సాధ్యమైతుంది ఏది సాధ్యం కాదో చదువుకున్న వాళ్ళే మనకి పూర్తి అవగాహన మనకు ఉంటది. అది సాధ్యమైతే కూడా ఏ రకంగా సాధ్యమైతుంది, ఇది చెయ్యు అని చెప్పే ముందు అది ఏ రకంగా చెయ్యాలి అని కూడా మీరే చెప్పగలగాలి.
నాకు ఒక ఇష్యూ పైన చెప్పినప్పుడు అన్న ఇది ఈ రకంగా ఇష్యూ రిజాల్వ్ చేయగలుగుతాము, పక్కనున్న రాష్ట్రాల్లో దీన్ని ఈ రకంగా చేసారు, అది మన దగ్గర కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని సొల్యూషన్ కి దానికి సంబంధించి ఏ రకమైన ఆస్కారం ఉందో అది చెబుతూ మీ ఇష్యూని చెప్పండి, ఏం కావాలనుకుంటారు. సింపుల్ గా అన్న ఇది ఉందన్న రిజాల్వ్ చేసి ఇది కొట్టేసి అంటే అది వాస్తవానికి సాధ్యం కాదు. రేపొద్దున నేను పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడాలన్నా ఎవిడెన్స్ చెప్పాలి కదా, ఇది ఈ రకంగా చేయాలి, ఫలానా జాగాలో చేసారు, ఇది చేస్తే ఇంతమంది పిల్లలకి లాభం అవుతుంది, దీనివల్ల మీది నష్టం అవుతుందని ఎవిడెంట్ గా మనం ఏదైనా చెప్పగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారు పాజిటివ్ గా స్పందించి ప్రతి సమస్యని పరిష్కరిస్తామని వారు మాట ఇచ్చారు. అది మనం చెప్పే విధానం బట్టి కూడా ఉంటది. ఇప్పుడు గతంలో మన సమస్యలు పది సంవత్సరాలు ఎవరు కూడా ఇక్కడ వచ్చి యూనివర్సిటీకి వెళ్ళి చదువుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఎవరు ఇక్కడికి వచ్చి సమస్యలు వినలే. కానీ ఈరోజు ఎమ్మెల్సీ అయిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిందంటే ఉస్మానియా యూనివర్సిటీ ప్రాధాన్యత రాష్ట్ర ప్రభుత్వం ఎంత దూరదృష్టితో చూస్తుందో మీరు అందరూ ఆలోచించాలి. ఈరోజు balmoori venkat ఒక్కడిక్కడికి రాలే, ఈడ నేను ఉన్నంటే ప్రభుత్వం తరఫున మీ మధ్యలో మీకోసము మీ తరఫున సమస్యల పైన కొట్లాడి కేసులు అనుభవించి ఒక ప్రతినిధి ఉండాలని చెప్పి నాకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు, మీకోసమే ఇచ్చారు. మరి మీకోసం అవకాశం ఇచ్చినప్పుడు మీ సమస్యలు నేను పరిష్కరించలేక లేకపోతే ఈ స్థానంలో కూర్చొని అసలు ఆ ఆ కుర్చీకి నేను న్యాయం చేయలేని ఉద్దేశంతో ఏదైతే కౌన్సిల్ స్టార్ట్ కాకముందు మీ దగ్గరికి రావాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. దీనికి ఇనిషియేటివ్ తీసుకొని లేదు స్టూడెంట్స్ తోటి మాట్లాడాలని చెప్పి మీ అందరితో కోఆర్డినేట్ చేసి ఏదైతే నా ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషించి ఎప్పుడు కూడా, ఎందుకంటే నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన ఇవన్నీ సబ్జెక్ట్స్ పైన నాకు అవగాహన కల్పించి ఒక మీకు గురువు నాకు కూడా ఒక గురువు లెక్క అశోక్ సార్ గారు నాకు ఇక్కడ వచ్చి రమ్మని చెప్పి నన్ను ఆహ్వానించడం జరిగింది. అందుకే అందరి పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు అశోక్ సార్ గారికి తెలియజేస్తూ, సార్ ఒక్కొక్కరు ఇష్యూస్ ఏవైతున్నాయో అడ్రస్ చేయండి. కొన్ని ఇష్యూస్ సరే పూర్తి స్థాయి వంద శాతం అవగాహన నాకు లేకపోయినా ఆ సమస్యలు ఏ రకంగా పరిష్కరించాలి ఎనభై శాతం కాకుండా వంద శాతం మీకు తెలుసు కాబట్టి ఆ ఇన్పుట్స్ ఏవైతున్నాయో మీరు ఇస్తే నేను రాసుకుంటాను. రాసుకుని దాని సొల్యూషన్ ఎట్లా చేయాలని ఒక ప్రాపర్ ప్రణాళికను రూపొందించి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అవన్నిటికీ సొల్యూషన్ తెచ్చుకొని మన భవిష్యత్తుని మన ప్రభుత్వం మనం ఏర్పాటు చేసుకున్న మన ప్రభుత్వంలో మన భవిష్యత్తుని మనం అందరము మనం అనుకునే విధంగా మనం కోరుకునే విధంగా రూపకల్పన చేసుకోనికి మేము ఒక పది అడుగులు మేము కిందకు వచ్చి మీతోటి కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించి అండదండగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అశోక్ సార్ గారిని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను.